Srinivas Chowdary గారు, good morning sir.
Very very good morning మా, చెప్పండి మా.
ఏం సార్, ఆయనేమో వెంకటేశ్వర రెడ్డి గారేమో అసలు మా మధ్య ఎటువంటిది లేదు, కేవలం ఆ తరలింపు విషయంలో అది కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న వారికి ఉండాలి, అది కూడా గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాకుండా మా వాళ్ళు ఉండాలనే దాంట్లో నడుస్తుందండి, పెద్ద ఇష్యూ ఏమీ లేదు దాంట్లో అనేది వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటి? అసలు తరలింపు విషయంలోనే నడుస్తోంది, అది ఏ స్థాయికి వెళ్ళిందో మనం చూస్తున్నాం. లారీలు అడ్డుకోవడం వరకు కూడా వెళ్ళినటువంటి సిచ్యువేషన్, సీఎం కూడా స్వయానా పిలిచినటువంటి సిచ్యువేషన్. ఒకవేళ తప్పైతే కరెక్ట్ చేయండి, ఏం జరిగిందనేది కూడా వాస్తవాల్ని మన వీక్షకుల ముందు పెట్టండి.
తప్పకుండా ఆశా గారు, మొదట మీకు అలాగే inews ప్రేక్షకులకి, bjp నేత వెంకటేశ్వర గారికి నా నమస్కారాలు, శుభోదయం. ఈరోజు కడప థర్మల్ పవర్ ప్లాంట్లో యాష్ తరలింపుల విషయంలో జేసీ గారు కావచ్చు, ఆదినారాయణ గారు రెడ్డి కావచ్చు, ఇష్యూ వ్యాపార సంబంధమైన వ్యవహారం. ఇది ప్రజలకి లేదో ఇంకో రకంగా ఇబ్బంది కలిగించే విషయాలు కూడా కాదు, దౌర్జన్యాలు గొడవలు కాదు. జనరల్గా రాయలసీమలో ఏంటంటే ఏ చిన్న విషయమైనా ఒక ఫ్యాక్షనిజం కల్చర్ చూపించేస్తారు. అది అక్కడ కనబడుతుంది. ధర్మ Adinarayanareddy కావచ్చు, జేసీ దివాకర్ రెడ్డి గారు, ఇద్దరు నాయకులే, వాళ్ళు ఎన్డీఏ నాయకులు, ఒకరు bjp లో ఉన్నారు, ఒకరు tdp లో ఉన్నారు. అయితే ఇక్కడ ఏదైతే థర్మల్ ప్లాంట్ నుంచి కాంట్రాక్ట్ పొందిన వ్యక్తి గతంలో ఉన్న కాంట్రాక్టర్ నుంచి యాభై ఎనభై లక్షల రూపాయలు బకాయి ఉన్నాడు. ఈ బకాయి చెల్లించకుండా ఇంకొక కాంట్రా ఇంకొక వ్యక్తికి దీన్ని అప అప్పచెప్పడం అనేది, ప్లస్ లారీల్లో పనిచేసే లేబరు ప్లస్ డ్రైవర్స్తో కలిపి లోకల్గా ఉండాలని ఈ వివాదం అనేది కొంచెం చిలుకు చిలుకు గాలివానే. దీన్ని కాంట్రాక్ట్ పరంగా వ్యాపార పరంగానే చూడాలి. ఇది టీ కప్లో తుఫానే మాకు. ఎందుకంటే ఇద్దరు నాయకులు చెప్తే వినేవాళ్లే, బాబు గారు పిలిపించింది కూడా అందుకే. కాకపోతే ఏంటంటే కొంత లోకల్గా ఉన్న కార్యకర్తలు నాయకులు మా ఉద్యోగాలు పోయినాయి కదా, గత ప్రభుత్వంలో వేరే వాళ్ళని పెట్టుకున్నారు కదా, ఇప్పుడు మమ్మల్ని రీప్లేస్మెంట్ చేయండి అనే విధంగా వాదన కూడా జరుగుతుంది. దీనిపైన ప్రజారంజకమైన ప్రజా సంబంధమైన వ్యవహారాలు చెడగొట్టే విధంగా పార్టీ నాయకులు ఎవరు బిహేవ్ చేయట్లే. ఎందుకంటే ప్రజలకి పార్టీకి మధ్యలో గొడవ కాదు. ఒక వ్యాపార సంస్థ ఒక ఎన్టీపీ వాళ్ళ దగ్గర కాంట్రాక్ట్ తీసుకున్నారు, దాన్ని గత కాంట్రాక్టర్కి ఎనభై లక్షలు బకాయి ఉన్నారు. అది ఇవ్వకనే, ఆ డబ్బులు పూర్తిగా ఇవ్వకనే ఈయనకి ఇవ్వడం అనేది వాళ్ళ మధ్య వస్తున్నటువంటి సమస్య. దీన్ని తెంచకుండా మాకు లోడింగ్ అన్లోడింగ్ ఎట్లా ఇస్తారండి, మాకు మొత్తం మీరు గతంలో ఏవైతే చేశారో ఆ డబ్బులు చెల్లించేసేయండి, ఆ తర్వాత మీ ఇష్టం, మీరు కాంట్రాక్ట్ వేరే ఒకరు ఇచ్చుకుంటారా లేదంటే వేరే వ్యక్తులు పెట్టుకుంటారా మీ ఇష్టం అని చెప్పి అది నడుస్తా ఉంది. సో దీంట్లో ప్రాబ్లమేటిక్ గా ఉండే ఇద్దరు నాయకులు ఏమి సమస్యాత్మకంగా కాలేదు. రెండు, కడపలో వాతావరణం ఎలా ఉంటుందంటే థర్మల్ పవర్ స్టేషన్ లో యాష్ అనేది దాని కింద సబ్ కాంట్రాక్ట్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే లారీలు తరలించేవాడు కాకుండా లేబరే కాకుండా దాన్ని వేరే ఇటుకలకి అలాగే కొన్ని కంపెనీలకి వాడతారు. వాళ్ళు కూడా దాంట్లో చిన్న చిన్న కాంట్రాక్టర్లుగా ఉంటారు. సో వాళ్ళ ఉపాధినంతా డిక్టేట్ చేస్తూ ఒకరే తీసుకెళ్ళిపోవడం అనేది కొంచెం వాళ్ళకి బాధ కలిగించింది. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, చాలా నష్టపోయాం ఇప్పటికే మేము, మాకు కూడా ఉపాధి అవకాశాలు ఉంటే బాగుంటుందని చెప్పి ఇద్దరు నాయకులతో వాళ్ళ వాళ్ళ స్థానిక కార్యకర్తలు చర్చించడం, దాన్ని కాస్త కాంట్రాక్ట్ ఏం చేశారంటే దీన్ని అవకాశంగా తీసుకుని ఎనభై లక్షలు లేకుండా వచ్చేమో లేదా వాయిదా తీసుకోవచ్చేమో అని ఇంకొకరికి అప్పచెప్పడం, దాంతో సమస్య మొదలైందమ్మా. ఇదేం పెద్ద ఇష్యూ కాదు. కాకపోతే వాద ప్రతిపాదనలు మాట్లాడాలు డిస్కస్ చేయడాలు కొంత ఈ ప్రాంతంలో కొంచెం ఘాటుగానే ఉంటాయి, మళ్ళీగా మెత్తగా చెప్పే అలవాటు లేదు కాబట్టి ఇదేదో పెద్ద ఇష్యూ అయిపోయిందని చెప్పి ఆ పత్రికల్లో టీవీల్లో రావటం, దాన్ని బాబు గారు చూసి ఏమైనా సమస్యాత్మకంగా ఉందని చెప్పి వెంటనే పిలిపించుకోవడం, అంటే ప్రభుత్వ పెద్దగా ఆయన చేయాల్సిన బాధ్యత ఆయన చేస్తున్నారు. కాబట్టి మాకు పార్టీ కార్యకర్తలకి కింది స్థాయి ప్రజలకి సమస్య కాదమ్మా, ఇది ఇంటర్నల్ ఇష్యూ. ఇద్దరు ఎన్డీఏ కుటుంబ నాయకులు కాబట్టి అది టీకప్లు తుఫాన్ లాగా ఈజీగా సమస్య పోతుంది. దాని మీద మేము ఎక్కువ సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది ప్రజలకు ఏమైనా హాని కలిగిస్తుందా, ప్రజలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నావా, ప్రజలు ఏమైనా దీంట్లో భారం భారంగా మోపిస్తున్నామని చెప్పినప్పుడు అక్కడ చూసుకున్నప్పుడు అది కరెక్ట్ కాదు కాబట్టి అది లేదు. కాబట్టి ఇది ఇంటర్నల్ ఇష్యూ కార్యకర్తలు
అట్లా చూసినా కరెక్ట్ కావడానికి నిన్న ఏదైతే ఆర్టీపీకి వెళ్తామని చెప్పేసి జేసీ చెప్పిన తర్వాత పోలీసులు అక్కడ ఒక్కసారిగా మోహరించడం, ఏం జరుగుతుందా అని చెప్పి అనుకోవడం, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందేమో అని చెప్పి భావించడం, ఇవన్నీ ప్రజలకు ఇబ్బంది కలిగించే అంశాలు కాదంటారా?
అది ఉంటాయమ్మా ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రాయలసీమ అంటేనే మీకు తెలుసు ఫ్యాక్షనిజం అనేది. ఇక్కడ ఏంటంటే ఒక నాయకుడు పదాన్ని ముందుకంటే ఆగమేఘాలుగా కారులో బస్సులు వేసుకుని బయలుదేరుతారు. సో లా అండ్ ఆర్డర్ సమస్య రాకూడదు కాబట్టి పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. ఈ పక్క Adinarayanareddy కావచ్చు, జేసీ గారు వాళ్ళే చిన్న నాయకులే కాబట్టి పెద్ద నాయకులే కాబట్టి ఇక్కడ ఏంటంటే సమస్యని కూర్చొని మాట్లాడుతూ ఉంటే సరిపోయింది. దాన్ని కార్యకర్తలు చిలికి చిలికి గాలి వాన చేయటం, ఈ లేబర్ పోతుంది మాకు ఉద్యోగోపాధి పోతుందని చెప్పి కొంతమంది ఒక రకంగా రెచ్చగొట్టడం, గతంలో మనం నష్టపోయాం, దాంట్లో ఈ కాంట్రాక్ట్ ఎనభై లక్షలు ఎగ్గొట్టేస్తాడు, మనతో ఆల్రెడీ అమౌంట్ ఇవ్వాలి కదా, ఇతను ఇంకోరు కప్ప చెప్పాడు లోడింగ్ అన్లోడింగ్ నా నాలుగు లారీలు పంపిస్తాం యాష్ తీసుకొచ్చుకుందాం అని చెప్పి చెప్పడంతో అది కొంచెం భావోద్వేగాలు రెచ్చగొట్టే విధంగా ఉండింది. దాన్ని ఇమీడియట్లీగా మేము గత ప్రభుత్వాల్లో దోచుకున్న దాచుకున్న పరిస్థితులు మాకు లేదు. ఏ చిన్న విషయం జరిగినా మా నాయకులు ఊరికే ఉండరు కాబట్టి పిలిపించారు, మాట్లాడారు, వెంటనే సమస్య కూడా పరిష్కరించమని చెప్పి చెప్పారు. దాంట్లో ఇన్వాల్వ్ అయిన మా విద్యుత్ శాఖ మంత్రి కూడా ఆల్రెడీ అక్కడున్న ఫ్యాక్టరీ పైన సంబంధించిన అంశాలు, ఆర్టీపీసీ ఆర్టీపీపీ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, ఎవరు యాక్షన్ ముందు ఎత్తేవాళ్ళు, ఏ రేటు ప్రకారం ఎత్తేవాళ్ళు, రోజుకి ఎన్ని లోడ్లు పోయి ఆయన సమయం రవి గారు కూడా, గొట్టిపాటి రవి గారు కూడా విద్యుత్ శాఖ మంత్రి కూడా సమీక్షిస్తున్నారు. సో ముగ్గురు కూర్చొని నాకు తెలిసి ఈ రోజుతో ఇష్యూ సాల్వ్ అయిపోతుంది, అది పెద్ద ఇష్యూ కాదు. కాకపోతే రాయలసీమలో ఉన్న గొప్పతనం ఏంటంటే చెబితే వింటారు, రెచ్చగొడితే రెచ్చిపోతారు. ఈ రెండు మాకు ప్రమాదమే. చెబితే వింటారు గౌరవిస్తే, లేదు నువ్వెంత నువ్వెంత రెచ్చిపోతారు. కాబట్టి ఆ మెంటాలిటీ ఉన్న ఈ కింది స్థాయి కార్యకర్తలు ఏంటంటే అమైతుమే తెలుసుకుందాం అనే విధంగా ముందుకెళ్లారు. అది కాస్త పార్టీకి బాధ కలిగించింది. కాబట్టి ఒక ఇద్దరు మాకు కావాల్సిన నాయకులే కాబట్టి సమస్యని సున్నితంగా పరిష్కరిస్తున్నారు. ఈ ఇష్యూ సాల్వ్ కూడా అయిపోతుంది.
అంతటికీ కారణం గత ప్రభుత్వంలో ఏదైతే ఉంచిపోయినటువంటి అప్పులు, బకాయిలు ఇవన్నీ కారణం అంటారు.
అవునమ్మా, ఎనభై లక్షలు మీరైనా మీరు నేనైనా ఒక వ్యాపారస్తుడు కాంట్రాక్ట్ ఎత్తుకున్న తర్వాత ఎయిటీ ల్యాక్స్ ఇవ్వకపోతే ఆయన కింది స్థాయి వాళ్ళకి లేబర్ ఇవ్వాలి, లేబర్ ఇవ్వకపోతే వాళ్ళు పోరు, ప్లస్ ఇంకో కాంట్రాక్ట్ అలగేట్ చేస్తారు, మీరు మీరు ఉన్నప్పుడు తీసేసి ఇంకో నెల పెడతారు. కాబట్టి ఇది ఇంటర్నల్ గా వచ్చిన విషయం కాస్త ఏమైందంటే మీరు అన్నట్టు మా పార్టీ కార్యకర్తలు కూడా సహాయం చేయండి, మేము ఉంటాం కదా, గతను కోల్పోయాం కదా, ఈ రెండు కలిసి వచ్చాయి. కాబట్టి ఇద్దరు పెద్ద నాయకులే, ఇబ్బంది కలిగించే అంశాలు కాదు. కాబట్టి తొందరలోనే ఈ రోజులో నాకు తెలిసి ఈ రోజుకే కంప్లీట్ చేస్తారు, మాకు అటువంటి సమస్యలు ఏమి లేవు. మీరు చాలా క్లియర్ గా ఎన్డీఏ కూటమి పగడ్బందీగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాం. అది ప్రభుత్వ సంస్థ, ఆ Rayalaseema thermal పవర్ స్టేషన్.
so no entry అనేది అయితే ఏమీ లేదు, ఆ నాయకులకు కానీ ఈ నాయకులకు కానీ నో ఎంట్రీలు కానీ పోలీసుల ఇది కానీ ఏమి ఉండదంటారు ఇకపై ఈ రోజు నుంచి మీరు.
ఏం లేదు ఏం లేదు, అది ఇంటర్నల్ ఇష్యూ ఏమి లేదమ్మా. వ్యాపారపరమైన చిన్న డిస్టర్బెన్స్, ఆ వ్యాపారాన్ని క్లియర్ చేయడానికి పెద్దలు ఎంటర్ అయ్యారు, క్లియర్ చేసేస్తారు, అది పెద్ద ఇష్యూ కాదు.
ఓకే.